ఇక బాలు మీనా ఫంక్షన్లో కూర్చుని ఉండగా అక్కడ బాలుకి ఫోన్ వస్తుంది. ఏంటండి ట్రిప్పా, సరిగ్గా వినిపించట్లేదు అని లెగిచి మాట్లాడుతుంటే అప్పుడే ఇంకొక ఆయన వచ్చి ఈపు మీద గట్టిగా కొడతాడు. హే రవి బాగున్నావా అని చెప్పేసి. అబ్బా ఎవడ్రా నువ్వు, ఎందుకు అంత గట్టిగా కొట్టావని చెప్పేసి బాలు రేజ్ అవుతుంటే మీనా ఊరుకోండి ఊరుకోండి అని చెప్పేసి అయితే ఆపుతుంది. అప్పుడే కామాక్షి వచ్చి ఎండలు బాగా మండిపోతున్నాయి అని చెప్పేసి కామాక్షి అంటుంటే ఋతుపవనాలు ముందే వచ్చాయి అని చెప్పేసి అయితే బాలు అంటుంటే గుడ్ బాయ్ అని చెప్పి కామాక్షి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏయ్ ఎందుకు కొట్టావు మా ఆయన్ని నువ్వు అని చెప్పి మీనా అడుగుతుంటే నా ఫ్రెండ్ అనుకుని కొట్టాను, ఏంటిప్పుడు ఏమైంది అని చెప్పేసి అయితే అడుగుతాడు వేరే కొట్టిన అబ్బాయి. దీంతో ఇంక మీనా కోపం వచ్చి ఏరా ఇందాకే మీ ఫ్రెండ్ ఒకడు వచ్చి మీతో పాటు వచ్చినోడు మా ఆయన కాలు తొక్కేసి సారీ కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడు, నికృష్టుడు, దరిద్ర పెదవ, అడుక్కు తినేదవా, ఇలా చేశాడు వాడు అని చెప్పేసి మీనా తిడుతూ ఉంటుంది. నువ్వు కూడా అలాగే వెళ్ళిపోతాం అనుకుంటున్నావా, ఆయనకి సారీ చెప్పు మర్యాదగా అని చెప్పి మీనా అడుగుతుంది. సరే వదిలే మీనా, నువ్వు వెళ్ళు బాస్ అని చెప్పేసి అయితే బాలు అంటాడు. అదేంటండి చేసింది తను, మీ ఈపు మీద కొట్టింది తను, సారీ చెప్పాల్సింది ఖచ్చితంగా తనే కదా అని చెప్పి మీనా అంటుంటే నేను చెప్పను ఇప్పుడు ఏంటి అని చెప్పేసి ఆయన అంటుంటే చూసావా ఆయనకి సారీ చెప్పే అలవాట్లేదంట, ఎందుకు మీనా వెళ్ళిపోమని చెప్పు అని చెప్పేసి అయితే బాలు అన్ని కూర్చుంటాడు ఇంకా వెళ్ళి తన ప్లేస్లో. ఏంటండి మీరేనా మాట్లాడేది అని మీనా అడుగుతుంటే మౌనవ్రతం మీనా, నువ్వే కదా చెప్పావు ఫంక్షన్ అయ్యేదాకా ప్రశాంతంగా ఉండమని, ఈ ఫంక్షన్ ప్రశాంతంగా జరగాలా వద్దా చెప్పు అని చెప్పి బాలు అంటాడు. సరే రండి కూర్చోండి అని చెప్పి మీనా అంటుంటే ఇంకా అతను వెళ్లకుండా ఏంటి భయపడ్డావా అడుగుతుంటే ఇంకా మీనా ఏంటి మీకేం పనేం లేదా, గొడవ పెట్టుకోవడానికి వచ్చినట్టున్నారు, మిమ్మల్ని ఎవరన్నా పంపారా అని చెప్పేసి మీనా అంటుంది. ఇంకా చాలే వెళ్ళండి అని చెప్పి అనేసరికి అక్కడి నుంచి ఆ అబ్బాయి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా బాలు మీనా ఇద్దరు తన ప్లేస్లో కూర్చుంటారు. ఉండు మీనా ఒకసారి నేను బయటికి వెళ్ళి మా ఫ్రెండ్కి ఫోన్ చేసి వస్తాను అని చెప్పి బాలు బయటికి వెళ్ళి రాజేష్కి ఫోన్ చేస్తాడు. రే ఇందాక నీకు ఒక ఫోటో పెట్టాను కదా, దాంతోపాటు ఇంకో ఫోటో కూడా పెట్టాను, వీళ్ళిద్దరు ఎవరెవరో కనుక్కో ఒకసారి అని చెప్పేసి బాలు అంటాడు. ఆ సరేరా అని చెప్పి రాజేష్ అంటాడు. సరే సరే అయితే నేను కట్ చేస్తున్నాను ఫోన్ అని చెప్పి బాలు ఫోన్ కట్ చేస్తాడు. ఏంటో వీడు ఫంక్షన్ అయ్యే లోపల పెద్ద లిస్టే తయారు చేసేలా ఉన్నాడు అని చెప్పేసి రాజేష్ అనుకుంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు, నేను చేయమని చెప్పింది ఏంటి, నువ్వు చేసిందేంటి, వెళ్ళి కొట్టేసి వస్తావా, ఆ కొట్టినందుకు వాడికి ఏమన్నా కోపం వస్తుందా అసలా అని చెప్పేసి శృతి వాళ్ళ అమ్మ అంటుంది. మేడం నేను కొట్టిన కొట్టుకి చాలా గట్టిగా తన వీపు మీద 5,000 వచ్చేసి ఉంటాయి, తనే గొడవ పెట్టుకోకూడదని మాట తీసుకున్నాడేమో, ఎవరి దగ్గర మాట ఇచ్చాడేమో, అందుకని గొడవ పెట్టట్లేదు. ఇప్పుడు నేను కొట్టిన కొట్టే మీ ఈపు మీద చర్చమంటారా అని చెప్పేసి అడుగుతుంటే రేయ్ పళ్ళు రాలిపోతాయి, ఏం మాట్లాడుతున్నావు, అయినా నేను తనని రెచ్చగొట్టమంటే ఇలా నా మీద రివర్స్ చేస్తున్నారేంటి మీరు, ఒకే ఒక్క అవకాశం దొరికితే ఆ ఫ్యామిలీ నుండి వేరు చేయడం నాకు పెద్ద పని కాదు, కానీ నేను చేస్తే బాగోదని మిమ్మల్ని తీసుకొచ్చాను, మీరేమో ఇలా చేస్తున్నారు, వెళ్ళండి ఇంకో ప్రయత్నాలు ఏమైనా చేసేవాడికి కోపం తెప్పించండి అని చెప్పేసి శృతి వల్ల అమ్మంటుంది. సరే మేడం అని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నా ఓపిక టెస్ట్ చేయడానికి నువ్వే మనుషుల్ని పెడుతున్నావు కదా మీనా అని చెప్పేసి బాలు అంటుంటే నేను అంత రాక్షసులా కనిపిస్తున్నానా మీకు అని చెప్పి మీనా అడుగుతుంది. కాదు అందాల రాక్షసులా కనిపిస్తున్నావు అని బాలు అంటాడు. ఇంకా మీనా మురిసిపోతుంది.
ఇప్పుడు కానీ బాలు కానీ గొడవ చేయకపోతే నా ఫంక్షన్ ఇంకా అయిపోయినట్టే, నా పని అయిపోయినట్టే అని చెప్పేసి రోహిణి అయితే భయపడుతూ ఉంటుంది. దీంతో విద్య, నువ్వేం భయపడకు, బాలు ఎలాగైనా తాగుతాడు చూడు, ఎలాగైనా తాగించి గొడవ చేయిస్తాడు అని చెప్పేసి విద్య అంటుంది. ఇంకా విద్య పంపించిన మనిషి అయితే దా బయట ఐటమ్ ఉంది, సరుకు ఉందంటే సరుకా అని చెప్పేసి బాలు షాక్ అవుతాడు. దా పద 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 అని చెప్పేసి బాలుని లాక్కుని బయటికి అయితే తీసుకువెళ్తాడు. కారు ఓపెన్ చేసి మందు బాటిల్స్ చూపిస్తాడు. చూసావా సరుకు తెచ్చాను అని చెప్పేసి అయితే అంటాడు. బాగుంది అని చెప్పేసి అయితే బాలు అంటాడు. దా తాగుదామని చెప్పేసి గ్లాస్ తీసి గ్లాస్లో అయితే కలుపుతూ ఉంటాడు రోహిణి పురమాయించిన అబ్బాయి అయితే. బాలు గ్లాస్ తీసుకుని చీర్స్ కొట్టడంతో అక్కడ చూసిన మీనా అయితే కోపంతో అలా చూస్తూ ఉండిపోతుంది. ఖచ్చితంగా మా సీరియల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి.